ఏం చెప్పదలుచుకున్నాం? ఈ ప్రభుత్వాన్ని కూల్చిపారదొబ్బితే అది రైటు, అంతకుమించి కూల్చిపారేయాలి ప్రభుత్వాన్ని, అదే ఒకటే శరణ్యం. వీళ్ళు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు. ఇక్కడేమో YSR గారి విగ్రహాన్ని పెట్టుకున్నారు, అక్కడేమో నందిని కూల్చేశారు, అందరూ పూజించుకున్న నందిని కూల్చేశారు, పివి నరసింహారావు గారి విగ్రహం కూల్చేశారు, ఇందిరాగాంధీ గారి విగ్రహం కూల్చేశారు, మహాత్మా గాంధీ గారి విగ్రహం కూల్చేశారు. ఇదేమన్నా ఇదేంటే కాకినాడ రాజమండ్రి ఇదేమన్నా రోడ్లు వెడల్పు చేయడానికి? ఈ వీళ్ళ వీళ్ళ ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డికి పెద్ద మాకే కదా అది, పెద్ద కాకానిలో ఆయన ఇంటి ముందు పదిహేను అడుగులు అక్కడ లేదు విస్తరణ, అక్కడ వర్తించదు, ఇక్కడికే ఇక్కడికే. అయినా ఏదన్నా మాట్లాడదామంటే మీరు ఎవరు ఆపడానికి? అంటే ఇదేంటి ఏప్రిల్ నెలలో మార్చి ఫోర్టీన్త్ ఇప్పటం గ్రామస్తులు మాకు సభకి ఇచ్చారనగానే వీళ్ళ మీద కక్ష కట్టి వీళ్ళ మీద కక్ష కట్టి ఏప్రిల్లో డెమాలిషన్ నోటీసులు ఇచ్చారు. మీరు ఇలా ఈ వైసీపీ గూండాలకి ఇదే చెప్తాను, మీరు ఇలాగే చేస్తూ ఉండండి, ఇడుపుల పాయల మీద హైవే వేస్తాం మీ మీద, గుర్తుపెట్టుకోండి, పిచ్చేషాలు వేయకండి మీరు. మీరు గుంతలు పూడ్చలేరు, రోడ్లు వేయలేరు, రోడ్లు విస్తరణ కావాలి. సిగ్గుందా పనికి మళ్ళీ ప్రభుత్వానికి? మేము గుండాలా మేమన్నా? పోలీసు వ్యవస్థ కూడా చెప్తా ఉన్నాం, రేపులు చేసేవాళ్ళని మీరు రక్షించండి, కూల్చేసేవాళ్ళని మీరు మా మామూలుగా వాళ్ళ కొమ్ము కానీ మేమేం చేస్తాం? అందుకే పోలీస్ అధికారులు కూడా చెప్పాం మా కేడర్కి అంతా, రాయ్ బాబు ఈ రోజు నుంచి మీరు ధర్నా చేసినా ఏమి చేసినా ఒక్క పోలీస్ అధికారి మీరు చేయకండి, అలాగని చెప్పి ముందుకు వెళ్ళకుండా వద్దు, చేతులు కట్టుకొని ఇట్లా ఇట్లా పట్టుకొని ముందుకు వెళ్ళండి, ఆగద్దు. ఇదే ఇదే పోలీసులు కూడా మన సోదరులే, వారికి కూడా కష్టాలు ఉన్నాయి, అందుకని దృష్టిలో పెట్టుకోండి. మొత్తం ఒకసారి చూసి మళ్ళీ.